హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను మీ Shailaja. Welcome back to my channel అండి, Manthu Sailaja vlogs. అందరూ బాగుండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు వీడియో అయితే ఏం లేదండి, ఎందుకంటే చాలా రోజులైందండి లాంగ్ వీడియో చేసి. ఈ మధ్య లాంగ్ వీడియోస్ అయితే నేను చేయలేకపోయాను, కొంచెం బిజీగా ఉన్నాను. పిల్లలు ఉన్నారు కదండి, చిన్నపిల్లలు, కోల్డ్, కాఫ్, ఫీవరు ఇద్దరికి కొంచెము బిజీగా ఉండేసరికి లాంగ్ వీడియోస్ అయితే ఏది చేయలేకపోయానండి నేను. మామూలుగా మీకు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటాను, కానీ మామూలుగా నాకంటూ నేను చేయగలిగేది ఇంట్లో నేనైతే పూజ ప్రతిరోజు తప్పకుండా చేసుకుంటానండి. కాబట్టి నా ఛానల్లో ఎక్కువగా దేవుడి గురించి, పూజల గురించి, నేను చేసుకునే పూజను, నేను ఇంట్లో ప్రతిరోజు ఏ రోజు ఏ స్వామికి ఎలా పూజ చేసుకుంటాను అని చెప్పేసి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మామూలుగా బయటకు వెళ్ళి చాలామంది బయటకు వెళ్ళి వీడియోస్ తీసి మనకు తెలియని కంటెంట్ని ఎంతో అందంగా చక్కగా మనకు వివరిస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు, మనం అనుకుంటాము యూట్యూబ్ అంటే ఏముంది, పని బాట లేనోళ్ళు అటు ఇటు తిరుగుతూ ఫోన్ తీసుకొని అలా అలా వీడియో తీసి పెట్టేస్తారు అనుకుంటాము. కానీ ఏ పని కూడా అండి ఏది అంత ఈజీ కాదండి. దాని వెనక చాలా కష్టం దాగుంటుంది. మనకి ఏది కూడా ఒక ఎవరికైనా దెబ్బ తగిలితే అదేం కాదులే అని మనం చెప్పగలం, కానీ ఆ నొప్పి ఆ బాధ వారికే తెలుస్తుంది. కాబట్టి అలాగే ఏ పని చేసినా ఆ పనిలో కష్టము వాళ్ళకే తెలుస్తుందండి. ఇప్పుడు నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మామూలుగా నాకు ఆదరణ అయితే చాలా బాగా దక్కిందండి. సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. అంటే చాలామంది అంటూ ఉండేవాళ్ళు నాతో, అంటే నువ్వు అన్ని పూజ వీడియోస్ పెడతావు, దేవుడి గురించి పెడతావు, ఈ రోజుల్లో ఎవరు చూస్తారు అని. చూడాలండి, నేనేదో యూట్యూబ్ పెట్టాను, నాది కొంచెం స్వార్థం ఉంది, అంటే ఏదో సక్సెస్ అయ్యి ఏదో అందులో వచ్చిన ఇన్కమ్తో మా వారికి హెల్ప్ఫుల్గా ఉండొచ్చు, ఏదో కొంచెము హెల్ప్గా ఉండొచ్చు అని చెప్పేసి నేనైతే దీనికి ముందు మామూలుగా వర్క్ వర్క్ చేసేదాన్నండి. కానీ ఇప్పుడు పిల్లలు ఉండేసరికి పిల్లల్ని పెట్టుకొని మనము ఆ వర్క్ కంటే దేనికైనా ఒకదాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఎఫెక్ట్ పెట్టాలి కాబట్టి నాకు పిల్లలే ఇంపార్టెంట్ అనిపించిందండి. అందుకని చెప్పేసి నేను వర్క్ రిజైన్ చేశాను. సో మా వారికి హెల్ప్ఫుల్గా ఉందాము, ఏదో ఒకటి చేయాలి అనుకునే టైంలో నాకు యూట్యూబ్ పెట్టాలి చేయాలి అనేటటువంటి ఒక థాటే లేదండి. ఎందుకంటే నాకు ఫోన్ నాలెడ్జ్ కానీ ఆ బయట అంటే జర్నల్ నాలెడ్జ్ కానీ అంతగా లేదు. అంటే ఇట్లా ఎడిటింగ్, క్రియేటివ్నెస్ అదంతా ఇంట్రెస్ట్ లేదండి. మామూలుగా కూడా నేను యూట్యూబ్ చూడడం కూడా ఏదో చూస్తాను, మా వారు బాగా చూస్తారండి. కానీ ఎందుకో ఏది కూడా నేను ఎక్కువ భగవంతుని ఎక్కువ నమ్ముతానండి, చాలా ఎక్కువ పూజిస్తాను.
ఈ మధ్య ఇంకా భక్తి పూజ ఎక్కువైందనే చెప్పొచ్చు. ఎందుకంటే నా జీవితంలో జరిగిన సంఘటనలు మీరు నా వీడియోస్ చూసినట్లయితే నేను ఎందుకు ఇలా భక్తిగా ఉంటాను, ఎందుకు ఇలా పూజలు చేసుకున్నా అంటే దేవుడు మనకి ఏదో చేస్తున్నాడు కాబట్టి మనము పూజించాలనేది తప్పండి. ఏది కూడా మనము ఆ భగవంతుని నామస్మరణ మనం ఎల్లప్పుడూ మనం ఆనందంలో ఉన్నప్పుడు కానీ బాధలో ఉన్నప్పుడు కానీ స్మరించినట్లయితే స్వామి నాకు నాకు ఇది ఆపద అని చెప్పి మనం చెప్పాల్సిన అవసరం లేదండి. ఏదో అంటారు కదా, నా నారు పోసిన వాడికి నీరు పోయడం తెలియదా అని చెప్పేసి. అలా మనల్ని సృష్టించిన ఆ భగవంతుడికి మనకు ఏది ఇస్తే బాగుంటామా, ఎంతవరకు వీళ్ళకి ఆ శక్తిని ఇస్తే వాళ్ళు ముందుకు వెళతారా అని ఆ భగవంతుడికి తెలియదా అండి. కాబట్టి మొత్తము ఆ భగవంతుడు నడిపించే మార్గమే అండి. కాకపోతే మనము వెళ్ళే మార్గము ఆ భగవంతుణ్ణి అనుసరించి ధర్మ మార్గంగా ఉండాలే తప్ప అలా ఉండకూడదు అనేదే నా ఆలోచన. అందుకే నేను ఎక్కువ యూట్యూబ్లో నా ఛానల్లో ఎక్కువ పూజల గురించి, భగవంతుని గురించి నాకు తెలిసినంతలో మీకు చెబుతూ ఉంటానండి. మామూలుగా నేను సక్సెస్ యూట్యూబ్లో సక్సెస్ అవుతానో లేదో అది వేరే విషయం అండి. కానీ అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ భగవంతుని వాక్కు నాకు అనిపించింది చెయ్యమని చెప్పి, ఏదో ఒక కారణం ఉంటే తప్ప ఏది ఒక పని మనం స్టార్ట్ చేయలేమండి. చేశాను. ఏదో నాకు ఆ భగవంతుడు పూజ చేసుకునేటటువంటి ఆ ఓపిక శక్తిని ఇస్తున్నాడు కాబట్టి నేను పూజ చేసుకుంటూ, అంటే నా ఉద్దేశం ఏమిటంటే నేనేదో పెద్ద సక్సెస్ సాధించాలి యూట్యూబ్లో అది ఇదని నాకు పెద్ద ఆశ ఏం లేదండి. కానీ నన్ను చూసి వందలో ఒక ఇద్దరు ముగ్గురైనా అట్లీస్ట్ ఒక్కరైనా మనము మనం కూడా ఇలా పూజ చేసుకుంటే, భగవంతుని నామస్మరణ చేసుకుంటే చాలు కదా అని ఒక్కరికి అనిపించినా కూడా నాకు చాలా తృప్తి అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో నేను ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టుంటాను. మన కృత త్రేత ద్వాపర యుగాలలో, ఈ కలియుగాలలో అతి భయంకరమైనటువంటి యుగము ఇప్పుడు నడుస్తున్నటువంటి కలియుగం అండి. ఇదేమండి స్టార్టింగే. మీరు చూస్తున్నారు ఎక్కడ పట్టినా కూడా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, ఎటు చూసినా మనము ఒక సంతోషకరమైన వార్త కన్నా కూడా ఈ నీచమైనటువంటి ఈ వినకూడనటువంటి వార్తలు మనకి చెవున పడుతూనే ఉంటున్నాయి. పొద్దున లేచినప్పటి నుంచి మనం పడుకునే వరకు కూడా అధర్మం, అధర్మం, అధర్మం. ఇక పోను పోను ధర్మం అంటే ఏంటి, నీతి అంటే ఏమిటి, న్యాయం అంటే ఏమిటి అని తెలియకుండా పోయే రోజులు వస్తాయండి. అంటే ఒకరిని ఎలా మోసం చేస్తాము, ఒకరిని ఎలా నాశనం చేస్తాము, ఒకడు ఒకడి కడుపుని ఎలా కొడదాము, ఇక ఇక నుంచి ఇక ధర్మం అనేది పోయేస్తుంది. అధర్మం అనేది ఏదో అంటారు కదా, కొండెక్కి కూర్చుంటుంది అని చెప్పేసి, ఆ విధంగా నెత్తిన తాండవం చేస్తుంద చేస్తుందటండి ఈ కలియుగంలో. కాబట్టి మనకి మనం మన నుదుటన రాసినటువంటి రాతలు మనము మార్చుకోలేమండి. కానీ భగవంతుని నామస్మరణ చేసినట్లయితే ఆ భగవంతుడు మనకి ఒక మార్గాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తాడండి. మన పాప పుణ్యాలు మనం ఏం చేయలేమండి. మనం ఇప్పుడు అనుభవించింది అనుభవించేది కూడా ఏది కూడా మన పూర్వజన్మల పాప పుణ్యాలను బట్టి ఉంటుంది. కానీ ఆ భగవంతుని పూజ చేసుకున్నట్లయితే ఈ జన్మలో మనము పోయిన జన్మలో చేసినటువంటి పాపాల వలన ఈ జన్మలో మనకు కలిగేటటువంటి అవరోధాలను తప్పించుకునేటటువంటి ఒక గొప్ప మార్గాన్ని భగవంతుడు మనకు అందజేస్తాడండి. ఎప్పుడు కూడా మంచి అంటే డబ్బులు ఎక్కువ ఉండడమో, పెద్ద పెద్ద బంగ్లాలు ఉండడమో, లగ్జరీ లైఫ్ ఇదే కాదండి. నిజంగా నాకు తెలిసినంత వరకు నిజమైన కోటీశ్వరుడు తిన్న తర్వాత ఒక రెండు గంటల్లో అరిగిపోయేసి వాడు కావలసిన తిండిని ఇది తినాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ తిండిని తినగలిగి పడుకుంటే వెంటనే నిద్ర పట్టేసి ఒకడి దగ్గర వెళ్ళి రే నాకు లేదురా చేయి చాపి నాకు ఇవ్వరా అని అడిగే అడిగేటువంటి దీనస్థితి రానటువంటి వాడు నాకు తెలిసినంత వరకు కోటీశ్వరుడండి. నిజంగా అంటే అవసరానికి ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా ఉండి వాడి స్వహస్తాలతో వాడు స్వయం కృషితో ఉన్న పచ్చడి మెతుకులైనా తిని కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తినేవాడు ఈ రోజుల్లో కోటీశ్వరుడు. ఏమంటారండి? నిజంగా నాకు తెలిసినంత వరకు చాలా మందికి ఎంత డబ్బులుండి ఏముండి వాళ్ళ లోపల లోపల ఎంత మదన పడుతూ ఉంటారో, పడుకుంటే కొంతమందికి నిద్ర పట్టదు, తింటే ఒక ఐదు నిమిషాలకు అరగదు, మళ్ళా దానికి మనం టాబ్లెట్స్, అలా అయిపోయిందండి కాలం. ఇక పోను పోను ఈ కలియుగంలో మనం ఎన్ని చూడాలో ఎన్ని వినాలో. ఇప్పుడు రీసెంట్గా మనం వింటున్నటువంటి ఒక వార్త, ఆ మనల్ని అందరినీ కూడా మనం చేసిన తప్పులను ఒక తల్లి బిడ్డ తప్పు చేస్తే ఎలా కడుపులో పెట్టుకొని ఆ బిడ్డని కాపాడుకుంటుందో ఆ విధంగా కాపాడే మన కలియుగ ప్రత్యక్ష దైవము ఆ తిరుమల తిరుపతి వెంకన్న స్వామి లడ్డు గురించి వినడానికైతే చాలా బాధగా ఉందండి. నిజంగా ఇది ఒక ఆరోపణ, ఇది ఈ విధంగా జరగలేదు అని మనసుకి అంటే చెవికి మనకు వినిపిస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన యొక్క ప్రసాదము తిరుపతి అంటేనే లడ్డండి. ఆ లడ్డుకు ఉన్న విశిష్టత చెప్పేంత ఇది నాకు లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన దగ్గరికి ఎంత భక్తితో ఎంత నిష్ఠతో కనీసము మనం ఇంట్లో చేసుకునే ప్రసాదాన్ని కూడా అంత భక్తితో అంత నియమంగా మనం ఆయనకు ప్రసాదాన్ని పెడతామండి. అటువంటిది ఆ కొండపైన ఏడు కొండలపైన ఆ స్వామికి ఇలా జరిగింది అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ ఆ పరమాత్ముడికే తెలియ తెలియాలండి. మామూలుగా ఆయనకి ఎంతటి పరీక్ష వచ్చిందో అంటే కలియుగ కాలం అండి ఇది. నిజంగా అంటే దైవము కూడా చూస్తూ ఉండేటటువంటి ఏమీ చేయలేనటువంటి ఇదిలో మనము బ్రతుకుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దైవనామస్మరణ చేసుకోండి. దైవాన్ని నామస్మరణ అంటే ఒక రెండు నిమిషాలైనా భగవంతుడా భగవంతుడా అనేటటువంటి ఒక అభిప్రాయం ప్రతి ఒక్కరిలో కలిగితే నాకు నిజంగా చాలండి. నా వీడియోస్ చూసి ఎవరైనా కూడా నేను కూడా ఇలా పూజ చేసుకొని భగవంతునికి ఒక దండం పెట్టుకుంటే చాలు అని వందలో ఒకరికి ఆ ఆలోచన కలిగినా కూడా నాకు సంతోషమేనండి. నిజంగా అది కూడా ఒక భగవంతునికి సేవే అనుకుంటానండి నిజంగా నేను. కాబట్టి ఆ తిరుపతి వివాదము ఏమవుతుందో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే ఒకటి చెప్పగలనండి, ఆ లడ్డు యొక్క నాణ్యత అనేది అప్పట్లో మేము తినేటప్పుడు, మా చిన్నప్పుడు మేము తినేటప్పుడు ఉన్నటువంటి క్వాలిటీ అయితే ఇప్పుడు లేదండి. అది ఎంతవరకు అబద్ధమో నిజమో ఆ పరమాత్ముడే తేల్చాలి. కానీ నిజం నిప్పు లాంటిదండి. ఎప్పుడు కూడా నిజము కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ బయటపడుతుంది. ఎవరు ఏ తప్పు చేసినా ఆ వెంకన్న స్వామి నా భక్తుడు అని చెప్పేసి ఆ కనికరం చూపించి వదిలేసిన కర్మ ఎప్పుడు వదిలిపెట్టదండి. ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. మామూలుగా ఒక అతను అట అలా నడుచుకుంటూ వెళుతుంటే ఒక మామిడి చెట్టుకి మామిడికాయ భలే కాసి పండి చూడగానే అబ్బా ఈ మామిడికాయ కోసుకొని తినేయాలా, దొంగతనంగా కోసుకొని అన్నా తినేయాలని చెప్పేసి అతనికి ఒక ఆలోచన కలుగుతుందటండి. అంటే మొదటగా చూసేది ఏంటండి, కళ్ళు కదా, కళ్ళతో చూస్తాడట. మరి చూసిన వెంటనే కళ్ళు అక్కడికి వెళ్ళలేవు కదండి, కాళ్ళతో వెళ్ళాలి కదా. కాళ్లతో నడుచుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళతాడట. నడిచి వెళ్ళినంత మాత్రాన కాళ్ళు ఆ కాయను కొయ్యలేవు కదా, చేతులతో ఆ కాయను కోస్తాడట. కోసిన వెంటనే నడిచింది కాళ్ళు, కోసింది చేతులతో, కానీ తినేది ఏంటండి, నోరు. అప్పటికి నోటితో తిన్నా అది అది చివరికి కడుపులోకే కదండి చేరుతుంది. మరి మొదట కళ్ళు చూశాయి, అక్కడికి కాళ్ళు నడుచుకుంటూ వెళ్ళాయి, మరి చేతులతో ఆ పండును కోశాడు. అది తిన్న తర్వాత తన కడుపులోకి చేరింది, తనైతే కోసుకొని తినేశాడు. మొత్తానికి ఆ చెట్టు నాటినటువంటి యజమాని చూశాడు, అయ్యయ్యో నా చెట్టుకున్న మామిడికాయ దొంగతనంగా కోసుకొని తింటున్నాడు అని చెప్పేసి వెనకాలే వచ్చి ఒక కట్టితో పెద్దగా ఆ యొక్క వీపుని కొట్టాడనమాట. చూడండి, మామూలుగా వీపు మీద ఎప్పుడైతే దెబ్బ తగిలిందో అతనికి వెంటనే చివరికి కళ్ళల్లో నుంచి ఆ బాధను తట్టుకోలేక కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసాయట. మరి ఎందుకో చెప్పండి, ఇవన్నీ జరిగినా కూడా చివరికి బాధతో కంటి నిండి నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే మొదట ఆ పండును చూసింది కళ్ళు. కాబట్టి పాపపుణ్యాలు డిసైడ్ చేసేది మనం కాదండి, కాలము. ఆ కర్మ ఎవరి దగ్గరికంటే మొదట కళ్ళు చూసి ఆ కాయను కోయాలనుకున్నాయి కాబట్టి ఆ కర్మ ఫలము ఆ కళ్ళకే ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి ఎవరు చేసిన కర్మ వారు తప్పకుండా అనుభవిస్తారండి. ఏదో వంద ఆవులలో దూడలను వదిలేసి ఒక్కసారిగా కట్టి ఆ దూడలను వదిలేసి మనం చూసినట్లయితే ఆ యొక్క దూడ పర్ఫెక్ట్గా ఆ వాటి యొక్క అమ్మ దగ్గరికి ఎలా వెళుతుందో, ఎన్ని ఆవులున్నా కూడా ఆ దూడల్ని మనం ఒక్కసారి వదిలినప్పుడు అది కరెక్ట్గా దాని అమ్మ దగ్గరికే వెళుతుంది, కరెక్ట్గా కనుక్కొని. అలా కర్మ అనేది ఎన్ని చేసినా, ఎన్ని జరిగినా, ఎన్ని ఇది చేసినా ఎవరు చేస్తారో వారిని అమ్మ ఎప్పటికీ వదిలిపెట్టదండి, అది అనుభవించాల్సిందే. మరి మరి ఈ పూజలు చేయడం వలన ఆ కర్మ నుంచి మనం తప్పించుకోలేమా అని మీరు అనొచ్చు. తప్పించుకోవచ్చు అంటే ఏదో అంటారు కదండి, ఆ భగవంతుడి యొక్క ఆదరణ మన మీద ఉండిందంటే ఖచ్చితంగా మార్గము దొరుకుతుందండి. మామూలుగా భగవంతుడి యొక్క ఆదరణ మనకి ఉంది అని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, మనము మనము ఒక అతను ఎక్కడికో ప్రయాణానికి బయలుదేరాలి. అతను వెళుతూ ఉంటాడు. మార్గ మధ్యంలో ఆ టైర్ పంచర్ అయిపోయేసి కారు ఆగిపోతుంది. అతను అలా కారు పంచర్ అయ్యి టైంకి వెళ్ళలేకపోవడం వలన తను ఫ్లైట్ మిస్ అవుతాడు. అతను అనుకుంటాడు, ఏం భగవంతుడా, కానీ అతనికి అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మీటింగు, అక్కడికి వెళితే అతని లైఫే సెటిల్ అవుతుంది. కానీ భగవంతుడు ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి అతని మనసులో తిట్టుకుంటాడు. తర్వాత ఇంటికి వెళ్ళి చూడగానే టూ త్రీ అవర్స్ తర్వాత మనకి న్యూస్లో ఈ విధంగా ఫలానా దగ్గరికి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్ ఇలా ప్రమాదానికి గురైందని చెప్పేసి వస్తుంది. మరి చూడండి, అక్కడికి వెళ్తే తన లైఫ్ సెటిల్ అవుతుంది, కానీ అందులో ప్రయాణం చేస్తుంటే అతని లైఫే పోయి ఉండేది. కాబట్టి భగవంతుడు ఇలా ఆ ఈ విధంగా చేసి అతని ప్రాణాలు నిలబెట్టాడు కదండి. మరి భగవంతుని నమ్ముకుంటే ఖచ్చితంగా ఆపదలు అనేటటువంటివి వస్తాయండి. ఆ దైవాలకి, మనల్ని సృష్టించినటువంటి ఆ పరమాత్ములకే తప్పలేదండి పరీక్షలు. మానవ మాత్రులము మనమెంత. కావున నేనందరికీ చెప్పేది ఏంటంటే, మనకు భగవంతుడి కేటాయించిన ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక సెకనైనా కూడా ఆయనకి ఆయన్ని స్మరించుకోవడానికి మనము టైం కేటాయించినట్లయితే అది మన అందరికీ కూడా చాలా మంచిదండి. కాబట్టి నా ఉద్దేశం ఏమిటంటే, ఈ వీడియోస్ చూసి ఎవరికి ఒకరికైనా కూడా భగవంతుని పూజ చేసుకుంటే బాగుంటుంది, ఇలా నామస్మరణ చేసుకుంటే బాగుంటుందని ఒకరికి అనిపించినా కూడా నేను పూర్తిగా YouTuberగా సక్సెస్ అయినట్టేనండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి తెలుసో తెలియకో నేనేదన్నా తప్పుగా మాట్లాడి ఉండుంటే క్షమించండి. ఏదైనా మీరు ఏదైనా నాకు చెప్పదల్ చెప్పాలి అని అనుకుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో నేను కలుస్తానండి. అంతవరకు సెలవు. ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.